Allu Arjun ఇంటిపై దాడి జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ దాడి ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి తాజాగా స్పందించారు. సినీ ప్రముఖుల ఇళ్లపై దాడి ఘటనను ఖండిస్తున్నానని చెప్పారు. ఈ విషయంలో ఎలాంటి అలసత్వాన్ని సహించేది లేదని చెప్పారు. శాంతి భద్రతల విషయంలో కఠినంగా వ్యవహరించాల్సిందిగా రాష్ట్ర డీజీపీ, నగర పోలీస్ కమిషనర్ను ఆదేశించారు. సంధ్య థియేటర్ ఘటనలో సంబంధం లేని పోలీస్ సిబ్బంది స్పందించకుండా ఉన్నతాధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. దాడి ఘటనను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సైతం ఖండించారు. శాంతి భద్రతలు రక్షించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని మండిపడ్డారు. సినీ పరిశ్రమను, కళాకారులను కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ చేయడం ఆనవాయితీగా మారిందని ట్విట్టర్ వేదికగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఈ ఘటనపై Allu Arjun తండ్రి అల్లు అరవింద్ స్పందించారు. ఇది సరైన విధానం కాదన్నారు. తాము సంయమనం పాటిస్తున్నామని చెప్పారు. ఇక దాడి జరిగిన సమయంలో ఇంట్లో Allu Arjun లేరు. ఆయన పిల్లలు ఇంట్లోనే ఉండగా అక్కడకు చేరుకున్న Allu Arjun మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి పిల్లల్ని తీసుకుని వెళ్లిపోయారు. ఇక Allu Arjun ఇంటికి చేరుకున్న పోలీసులు అల్లు అరవింద్ నుంచి కంప్లైంట్ తీసుకున్నారు. అనంతరం ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఇంటి వద్ద భద్రత ఏర్పాటు చేశారు. ఘటనపై వెస్ట్ జోన్ డీసీపీ స్పందించారు. దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేసినట్లు చెప్పారు. నిన్న సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో జూబ్లీహిల్స్లోని నటుడు Allu Arjun నివాసం వద్దకు కొందరు వ్యక్తులు ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేశారు. సెక్యూరిటీ సిబ్బంది అభ్యంతరం చెప్పడంతో గోడ దూకి లోపలికి వెళ్లారు. భద్రతా సిబ్బందిపై దాడి చేసి ర్యాంపులో ఉంచిన కొన్ని పూల కుండీలను ధ్వంసం చేశారు. సమాచారం అందుకున్న జూబ్లీహిల్స్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆరుగురిని అదుపులోకి తీసుకున్నారు. వారంతా ఓయూ జేఏసీకి చెందినవారిగా తెలిసింది. వారిపై కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డీసీపీ ప్రెస్ నోట్లో వెల్లడించారు.